హాయ్ అండి, ఈరోజు స్పైసీగా గ్రీన్ చిల్లీస్తో రైస్ చేసుకుందాము. ముందుగా మిక్సీ జార్ తీసుకొని పచ్చిమిర్చి, అల్లం ముక్క, వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. తర్వాత కళాయి పెట్టి వన్ స్పూన్ ఆయిల్ హీట్ ఎక్కాక జీలకర్ర వేసుకోవాలి. తర్వాత కట్ చేసిన ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. అలా తర్వాత ఒక టూ ఎగ్స్ కొ యాడ్ చేసుకోవాలండి. ఎగ్స్ ఫ్రై అయిన తర్వాత అందులో కొంచెం ఉప్పు, ధనియాల పౌడర్ వేసుకొని మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పేస్ట్ యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి పచ్చివాసన పోయే వరకు. తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న రైస్ యాడ్ చేసుకోవడమే. అంతే అండి. Spicy spicy green chilli and egg add చేశాను నేను టేస్ట్ కోసం. చాలా బాగుంటుంది, ట్రై చేయండి.